నమస్కారం. మన ఈనాటి చర్చకు స్వాగతం. ఈరోజు మనం బౌద్ధ వారసత్వం గురించి, ముఖ్యంగా మ్మ్, తల్లిదండ్రులు, కుటుంబం, సమాజం వీటి గురించి బౌద్ధ బోధనలు ఏం చెప్తున్నాయో కాస్త లోతుగా చూద్దాం. మన చర్చంతా ప్రధానంగా బౌద్ధ వారసత్వం, తల్లిదండ్రులు, కుటుంబం మరియు సామాజిక వ్యవస్థ అనే రచన మీద ఆధారపడి ఉంటుంది. అంటే అందులోంచి ముఖ్యమైన విషయాలు తీసుకుని అవి మన జీవితాలకు, మన సమాజానికి ఎలా వర్తిస్తాయో అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం. అసలు సమాజం ఎలా పనిచేస్తుంది? అంటే వ్యక్తులు, కుటుంబాలు, వీటి పాత్ర ఏంటి? సరే, దీని గురించి మాట్లాడుకుందాం.
తప్పకుండా. సమాజమంటే అది అది చాలామంది వ్యక్తులతో కూడిన ఒక పెద్ద వ్యవస్థ కదా. ఇందులో ప్రతి ఒక్కరికి ఒక స్థానముంటుంది, కొన్ని కొన్ని బాధ్యతలుంటాయి. సమాజం సరిగ్గా నడవాలంటే ప్రతి ఒక్కరూ తమ వంతు పని చెయ్యాలి, అది ముఖ్యం. అయితే సమాజం బాగుండాలంటే ముందు ఆ, వ్యక్తులు ప్రశాంతంగా ఉండాలి, మానసికంగా. మరి ఆ ప్రశాంతత ఎలా వస్తుంది? బౌద్ధం ప్రకారం అది నైతిక జీవితం నుంచే వస్తుంది. ముఖ్యంగా పంచశీల సూత్రాలున్నాయి కదా, అంటే హింసించకుండా ఉండటం, దొంగతనం చెయ్యకపోవటం, అబద్ధాలు చెప్పకపోవటం, ఇలాంటివి. వీటిని పాటిస్తూ ఆలోచన, మాట, పనిలో స్వచ్ఛత పెంచుకుంటే అదే మానసిక ప్రశాంతతకు దారితీస్తుంది.
ఓ, అంటే మన జీవితంలో వేర్వేరు దశల్లో వేర్వేరు వ్యక్తుల నుంచి నేర్చుకుంటామన్నమాట. తల్లిదండ్రులతో మొదలవుతుంది, తర్వాత గురువులు, వాళ్ల దగ్గర జ్ఞానం సంపాదిస్తాం. కుటుంబ జీవితంలో అనుభవంతో సర్దుకుపోవటం నేర్చుకుంటాం. స్నేహితులు, బంధువులు, వీళ్ల ద్వారా లోకం తెలుస్తుంది. అవును, ఇంకా ఉద్యోగం, పని, వీటి వల్ల ఒకరిపై ఒకరం ఆధారపడటం తెలుస్తుంది. చివరికి ఆధ్యాత్మిక గురువులు, వాళ్ల మార్గదర్శకత్వంలో జీవిత లక్ష్యం వైపు వెళ్తాం. కరెక్టేనా?
సరిగ్గా చెప్పారు. ప్రతి దశలోనూ నేర్చుకోవడమే.
మ్మ్. మనకు మంచి చెడులను గుర్తించే శక్తి ఉంది. నైతికమైన నిర్ణయాలు తీసుకునే సామర్థ్యం ఉంది. మనలో మనం ఆ స్వచ్ఛతను, బలాన్ని పెంచుకుంటే అది ఇతరులతో మన సంబంధాలకు కూడా పునాది అవుతుంది. వాళ్లకు అండగా నిలబడగలుగుతాం. అంటే మంచి సమాజం మన చేతుల్లోనే ఉందన్నమాట.
నిజమే. సమాజం నైతికంగా, ఆర్థికంగా, సామాజికంగా స్థిరంగా ఉండాలంటే కుటుంబం, అంటే ఆ భార్యాభర్తల సంబంధాలు బలంగా ఉండాలి. ఇతరుల బాగుకోసం ఆలోచించడం, వాళ్ల సంతోషంలో సంతోషించడం, ఇవన్నీ మనం కలిసి ఎదగడానికి అవసరం. దీనికి మన ఆలోచనల్ని, అవసరాల్ని సరిగ్గా ఆ, బ్యాలెన్స్ చేసుకోవాలి. ఆ శిక్షణ అవసరం.
సమాజం మొత్తం ఒకరిపై ఒకరు ఆధారపడిన బంధాలతో నడుస్తుంది. ప్రతి బంధంలోనూ అవతలి వాళ్లకి మద్దతివ్వాలనే కమిట్మెంట్ ఉండాలి. మనం ఒంటరిగా బతకలేం కదా. భౌతికంగా ఎదగాలన్నా మానసికంగా ఎదగాలన్నా ఒకరికొకరు తోడుండాలి. ఇక్కడే వివాహంలాంటి వ్యవస్థలు అవి చాలా ముఖ్యం, భద్రతనిస్తాయి.
అవును, పుట్టుక నుంచి చావు వరకు ప్రతి దశలోనూ ఇవి మనకు దారి చూపిస్తాయి. సంతృప్తికరమైన జీవితానికి ఇవే ఆధారం.
అంటే సమాజానికి కొన్ని పాత్రలు కీలకమనమాట. తల్లిదండ్రులు, పిల్లలు, గురువు శిష్యుడు, భార్యాభర్తలు.
అవును, స్నేహితులు, యజమాని ఉద్యోగి, సన్యాసి గృహస్థుడు, ఇలా చాలా ఉన్నాయి. ఈ పాత్రలే సమాజానికి ఒక రూపురేఖలిస్తాయి. వీటిని సరిగ్గా పోషించటానికి కావలసిన విలువలు, క్రమశిక్షణ అన్నీ మనం ముందు కుటుంబంలోనే నేర్చుకుంటాం. ఇది చాలా ఆసక్తికరంగా ఉంది.
అవును, అక్కడే పునాది పడుతుంది.
అంతేకాదు, ఈ సంబంధాలన్నీ కొన్ని మంచి గుణాల వల్ల బలపడతాయట. దానం చేయడం, దయతో మాట్లాడటం, సేవ చేయడం, ఎదుటివారి పట్ల స్పందించే గుణం, ఇవన్నీ బంధాలను పెంచుతాయి.
హ్మ్, వెచ్చదనం, స్పందించే తత్వం.
అవును, అంటే మన స్వంత ఎదుగుదల ఇతరులకు ఎలా ఉపయోగపడుతుందో ఇక్కడ తెలుస్తుంది. కలిసికట్టుగా ఉండే కుటుంబమిచ్చే భద్రత, అందులోనే నిజమైన స్వేచ్ఛ ఉంటుందని అర్థం చేసుకోవాలి.
సరిగ్గా చెప్పారు. నిజానికి బౌద్ధ బోధనల ముఖ్య ఉద్దేశ్యం కూడా అదే. వ్యక్తులు వాళ్ళ ప్రయత్నంతో ఈ జీవితంలోనే సంతృప్తి పొందాలి. అదే సమయంలో అందరి మంచి కోసం ఒక సామాజిక వ్యవస్థను నిర్మించుకోవాలి. అంటే బౌద్ధం కేవలం ఆధ్యాత్మిక మార్గమే కాదు.
అది ఒక జీవన విధానం కూడా.
అవును, ఆరోగ్యకరమైన సమాజానికి అవసరమైన ఆచరణాత్మక జీవన విధానం. ఇది మనిషి స్వభావం గురించి, మన ప్రవర్తన గురించి లోతైన అవగాహన ఇస్తుంది. చాలా సింపుల్, ప్రాక్టికల్ కూడా. ఎవరు ఎలా ఉన్నారో వాళ్ల పరిస్థితులకు తగ్గట్టు వాళ్ల జీవన విధానాన్ని మార్చుకోవచ్చు. దీనివల్ల ఏమవుతుందంటే ఆత్మవిశ్వాసం, దాతృత్వం, నైతిక బలం, సున్నితత్వం, ఏకాగ్రత, అవగాహన ఇవన్నీ క్రమంగా పెరుగుతాయి.
హ్మ్.
ఇవి ఆధ్యాత్మిక జీవితానికే కాదు, కుటుంబ జీవితానికి కూడా మూలస్తంభాల్లాంటివి. ఇక్కడ ఇంకో ముఖ్యమైన విషయం. ప్రతి ఆలోచన, మాట, పని వీటికి మన సంక్షేమంతో పాటు ఇతరుల సంక్షేమం పట్ల కూడా బాధ్యత ఉంటుంది. దీన్ని గుర్తించడమే బౌద్ధ బోధనల సారం. పని, స్థిరత్వం, దానం, ఆనందం అన్నీ ఇందులో భాగమే.
అవును, ఆ పరస్పర ఆధారపడ్డం, ఇతరుల బాగుకోరడం ఇవి స్పష్టంగా కనిపిస్తున్నాయి. మరి వివాహం గురించి ప్రత్యేకంగా బౌద్ధ దృక్పథం ఎలా ఉంటుంది? అంటే ఇది కేవలం ఒక సోషల్ కాంట్రాక్ట్ లాంటిదా, లేక ఇంకా లోతైన అర్థం ఉందా?
స్వార్థమైన అంకిత భావనకు మధ్య ఒక బ్యాలెన్స్ అన్నమాట.
ఇది కేవలం ఒప్పందం కాదు, ఒక రకమైన ఆధ్యాత్మిక భాగస్వామ్యం. ఇక్కడ నమ్మకం ఉంటుంది, భయం లేని స్వేచ్ఛ ఉంటుంది, ఇద్దరూ కలిసి ఎదగడానికి అవకాశం ఉంటుంది.
అంటే ఇద్దరూ సమానమేనా?
అవును, భాగస్వాములు ఒకరికొకరు బలంగా మద్దతుగా ఉంటారు. ఎవరూ ఎక్కువ కాదు, ఎవరూ తక్కువ కాదు. ఇది నిజమైన భాగస్వామ్యం.
ఓ, ఇది చాలా బావుంది. ఇక్కడే నాకు అంగుత్తర నికాయలో బుద్ధుడు చెప్పిన ఒక విషయం గుర్తొచ్చింది. అందులో భార్యాభర్తలిద్దరూ ఈ జీవితాంతం ఆ తర్వాత కూడా కలిసుండాలనుకుంటే వాళ్ళిద్దరికీ ఒకే రకమైన విశ్వాసం, అంటే శ్రద్ధ.
ఉమ్, అవును, ఒకే నైతిక ప్రవర్తన అంటే శీల, ఒకే దాతృత్వ గుణం అంటే త్యాగ, ఒకే వివేకం అంటే ప్రజ్ఞ.
శ్రద్ధ.
ఇవి ఉండాలట. అప్పుడే వాళ్ళు ఈ జన్మలోనే కాదు, వచ్చే జన్మల్లో కూడా కలిసి ఉంటారని ఆయన చెప్పారట.
నిజమే. అంటే పెళ్లి నిలవటానికి ప్రేమ ఒక్కటే కాదు, ఈ నాలుగు గుణాలు విశ్వాసం, నైతికత, దాతృత్వం, జ్ఞానం సమానంగా ఉండాలి. ఇది చాలా లోతైన విషయం గదా.
ఖచ్చితంగా. ప్రతి సంబంధం, ముఖ్యంగా వివాహం, ఒకరి పట్ల మరొకరికుండే తెలివైన నిబద్ధత మీద ఆధారపడి ఉంటుంది. అంటే ఒకరినొకరు ఆదరించుకోవడం, రక్షించుకోవడం, సరైన దారిలో నడిపించడం ఇవన్నీ ముఖ్యం. వివాహమనేది ఏదో క్షణికావేశంలో తీసుకునే నిర్ణయం కాదు. అది అవగాహనతో, నిజమైన అంకితభావంతో పెరగాలి.
కేవలం ఇద్దరి సంతృప్తే కాదన్నమాట.
కాదు, ఆ కుటుంబంతో సంబంధమున్న చాలామంది అవసరాలను బ్యాలెన్స్ చేయగలగాలి. ఈ వ్యవస్థ మనల్ని ఒంటరితనం నుంచి, లేమి నుంచి, భయం నుంచి కాపాడుతుంది. ఒక రక్షణ కవచం లాంటిది. అయితే ఇక్కడొకటి గుర్తుంచుకోవాలి. స్త్రీ పురుషుల పాత్రలు, హక్కులు వీటి గురించి మరీ కఠినమైన అభిప్రాయాలు, మొండి పట్టుదలలు ఉంటే అవును, విభేదాలు, గొడవలు, చివరికి నిరాశే మిగులుతుంది.
గొడవలొస్తాయి.
దానికి బదులుగా ఒకరినొకరు ప్రేమతో అంగీకరించే గుణం ముఖ్యం. ప్రపంచంలో కష్టాలు, అసంతృప్తులు సహజం. వాటన్నిటి మధ్య ఒక సమతుల్య మార్గాన్ని కనుగొనడమే వైవాహిక జీవితంలో సంతృప్తికి కీలకం. దీనికి దీనికి చాలా ఓర్పు కావాలి. ప్రేమతో కూడిన ఓర్పు. ఇది నెమ్మదిగా జరిగే ప్రక్రియ.
అవును, ఐక్యత గురించి మీరిందాక అన్నారు కదా, దానికి సంబంధించి మూలాల్లో రుక్కదమ్మ జాతక కథ ఒకటుంది. జాతక సంఖ్య డెబ్బై నాలుగు. ఈ కథలు బుద్ధుని పూర్వజన్మల గురించి చెప్తాయి కదా.
అవును, నీతిని బోధిస్తాయి.
ఈ కథలో హిమాలయాల్లో ఒక సాలవనంలో చెట్లు, పొదలు, తీగలు అన్నీ అల్లుకుపోయి దట్టంగా పెరిగాయట. ఒక పెద్ద తుఫానొస్తే ఆ ఐక్యత వల్ల ఏ చెట్టు పడలేదట. గాలి వాటి పైనుంచే వెళ్ళిపోయిందట. కాని దూరంగా ఒంటరిగా పెరిగిన ఒక పెద్ద చెట్టు, అది ఎంత బలంగా ఉన్నా సరే,
ఒంటరిగా ఉండటం వల్ల.
అవును, ఒంటరిగా ఉండటం వల్ల అదే తుఫానుకు వేళ్లతో సహా పికిలించబడి పడిపోయిందట.
ఈ కథ వింటుంటే బంధువులు, కుటుంబ సభ్యులు కలిసికట్టుగా ఉండటం ఎంత ముఖ్యమో, ఆ ఐక్యతే వాళ్ళకి రక్షణ అని ఎంత బాగా చెప్పారో అనిపిస్తుంది.
అవును, చాలా మంచి ఉదాహరణ అది. ఐక్యతే బలమనుమాట. ఇక కుటుంబ జీవితంలో నైతికతకు మొదటి స్థానమివ్వాలి. అది లేకపోతే స్వార్థం, కోపం ఏ బంధాన్ని నిలువనివ్వవు. నిజానికి కుటుంబం ఒక ట్రైనింగ్ సెంటర్ లాంటిది.
ఎలాగా?
కష్టాలు, సుఖాలు, గెలుపు, ఓటమి అన్నింటినీ సమానంగా తీసుకోవడం, ఎదుటివారిని అర్థం చేసుకోవడం, వాళ్లకు దారి చూపడం ఇవన్నీ నేర్పిస్తుంది. అధికారం ఎప్పుడూ క్షమతో ముడిపడి ఉంటుందని గుర్తుంచుకుంటారు. నొప్పి, నిరాశ, ఆనందం, దురాశ ఈ ఎమోషన్స్ అన్నిట్నీ ఎలా హ్యాండిల్ చేయాలో నేర్పించే బెస్ట్ స్కూల్ కుటుంబమే. మనస్సాక్షి శిక్షణ హిరి ఇంకా ఒత్తప్ప అనే రెండు ధర్మరక్షకుల ద్వారా జరుగుతుంది.
హిరి ఒత్తప్ప అంటే?
హిరి అంటే తప్పు చేయడానికి సిగ్గుపడటం, మొహమాటపడటం. ఒత్తప్ప అంటే తప్పు చేస్తే వచ్చే ఫలితానికి, అంటే కర్మఫలానికి భయపడటం. కుటుంబ నియమాలను పక్కన పెట్టడానికి, పెద్దలను అగౌరవపరచడానికి మనసు ఒప్పుకోనప్పుడు మనస్సాక్షి బలపడుతుంది. ఇక్కడొక ప్రశ్న, మనల్ని పోషించి మనకు గర్వకారణమైన నమ్మకాన్ని నాశనం చేయడం కంటే పెద్ద తప్పేముంటుంది?
నిజమే.
నమ్మకం, పరస్పర గౌరవం ఇవి ఉన్నప్పుడే కుటుంబం బలంగా ఉంటుంది. వయస్సును, పెద్దరికాన్ని గౌరవించడం మాటల్లోనే కాదు, చేతల్లో కూడా కనిపించాలి.
నిజమే, నైతికత పునాదిలాంటిది అన్నారు. మరి ఆ నైతికతను పిల్లలకు నేర్పించడంలో తల్లిదండ్రుల పాత్ర ఎంత ముఖ్యం? ఏ సమాజంలోనైనా తల్లిదండ్రులు పిల్లల సంబంధానికి సరైన ప్రాధాన్యత ఇవ్వకపోతే అది నిలబడదని మూలం స్పష్టంగా చెప్తోంది.
అవును, బౌద్ధ బోధనల ప్రకారం పిల్లల ఎదుగుదలకు, వాళ్లను మంచి పౌరులుగా తీర్చిదిద్దడానికి కుటుంబమే అతి ముఖ్యమైన వేదిక. పిల్లలు పెద్దయ్యాక ఎంతోమంది గురువుల దగ్గర ఎన్నో నేర్చుకోవచ్చు, నిజమే.
కాని
కాని మొదటి పాఠాలు ఇంట్లోనే. అవును, మాట్లాడడం, తినడం, శుభ్రత, నడవడిక ఈ ప్రాథమికమైన అతి ముఖ్యమైన పాఠాలు తల్లిదండ్రుల నుంచే నేర్చుకుంటారు. కాబట్టి ముగింపుగా చూస్తే ఈ బోధనలన్నీ బలమైన కుటుంబ బంధాలు, నైతిక ప్రవర్తన, ఒకరినొకరు గౌరవించుకోవడం, ఐక్యత వీటిపై ఆధారపడిన ఒక స్థిరమైన సమాజం ఎంత ముఖ్యమో చెప్తున్నాయి. వ్యక్తిగత ఎదుగుదల, సమాజ శ్రేయస్సు ఇవి రెండూ వేర్వేరు కాదు, అవి ఒకదానితో ఒకటి ముడిపడి ఉన్నాయి.
మ్మ్.
మనం కొంచెం పెద్ద చిత్రంలో చూస్తే కుటుంబంలో నేర్చుకున్న విలువలే మొత్తం సమాజానికి ఎలా పునాది వేస్తాయో స్పష్టంగా అర్థమవుతుంది.
కాబట్టి ఈ చర్చ నుంచి మనం గ్రహించిన ముఖ్య విషయమేమిటంటే, బౌద్ధ దృష్టిలో కుటుంబమంటే కేవలం కొంతమంది కలిసి ఉండటం కాదు, అది సమాజానికి గుండెలాంటిది.
సరిగ్గా చెప్పారు.
ఒకరిపై ఒకరి ఆధారపడటం, నైతికంగా బ్రతకటం, భాగస్వామ్యంలో సమానత్వం, కలిసి ఉండటంలో ఉన్న బలం, ఇవన్నీ వ్యక్తిగత సంతృప్తికే కాదు, సమాజం స్థిరంగా ఉండటానికి కూడా చాలా అవసరం అని తెలుసుకున్నాం.
ఇలా ఏళ్లనాటి ఈ బౌద్ధ బోధనలు ఎంతవరకు వర్తిస్తాయి? ఇప్పటి మన జీవనశైలి, ఒత్తిళ్లు, మారుతున్న కుటుంబ, సామాజిక పరిస్థితులు, ఎన్నో సవాళ్లున్నాయి కదా. ఇలాంటి టైంలో బౌద్ధం చెప్పిన ఈ కుటుంబ, సామాజిక సామరస్యాన్ని మనం ఎలా పెంచుకోవచ్చు? లేదా బహుశా ఇప్పటి అవసరాలకు తగ్గట్టు వీటిని మనం ఎలా మార్చుకోవచ్చు, పునర్నిర్వచించుకోవచ్చు? దీని గురించి ఆలోచించండి.